ఒక మహిళ ఒక దశాబ్దం పాటు వరుసగా వివాహాలు చేసుకొని సెటిల్మెంట్ పేరుతో వారి నుండి మొత్తంగా కోటి ఇరవై ఐదు లక్షలు వసూలు చేసి పోలీసులకు పట్టుబడింది. ఉత్తరాఖండ్ నివాసి అయిన సీమా అలియాస్ నిక్కీ రెండు వేల పదమూడులో ఆగ్రాకు చెందిన వ్యాపారవేత్తను మొదట వివాహం చేసుకుంది. కొంతకాలం తర్వాత ఆ వ్యక్తి కుటుంబంపై కేసు పెట్టి రాజీ రూపంలో డెబ్బై ఐదు లక్షలు అందుకుంది. రెండు వేల పదిహేడులో గురుగ్రామ్కు చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ని వివాహం చేసుకుంది. అతని నుంచి కూడా విడిపోయి సెటిల్మెంట్గా ఆ వ్యక్తి నుంచి పది లక్షలు తీసుకుంది. అనంతరం ఆమె రెండు వేల ఇరవై మూడులో జైపూర్కు చెందిన వ్యాపారవేత్తను వివాహం చేసుకుంది. అయితే పెళ్లైన కొద్ది రోజులకే ముప్పై ఆరు లక్షల విలువైన నగలు మరియు నగదుతో అతని ఇంటి నుంచి పారిపోయింది. కుటుంబ సభ్యులు కేసు నమోదు చేయడంతో జైపూర్ పోలీసులు సీమాని అరెస్టు చేశారు. సీమా వివాహం చేసుకోవడం కోసం మ్యాట్రిమోనియల్ సైట్లలో వెతుకుతుందని, సాధారణంగా విడాకులు తీసుకున్న లేదా భార్యలను కోల్పోయిన పురుషుల కోసం తన అన్వేషణ కొనసాగిస్తుందని పోలీసుల విచారణలో వెల్లడైంది. వివిధ రాష్ట్రాలకు చెందిన వ్యక్తులను పెళ్లి చేసుకోవడం ద్వారా వివిధ కేసుల్లో సెటిల్మెంట్గా మొత్తం కోటి ఇరవై ఐదు లక్షలు వసూలు చేసిందని పోలీసులు తెలిపారు. ఈ మేరకు పోలీసులు ఆమెను అరెస్టు చేసి విచారిస్తున్నారు.